మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అడవిలో అక్రమ సామ్రాజ్యం ఏర్పాటు చేసుకుని ఏకంగా 75.75 ఎకరాల భూమిని ఆక్రమించారంటూ ETV ఈనాడు బయటపెట్టిన కథనాలపై ముఖ్యమంత్రి చంద్రబాబు స్పందించారు. చిత్తూరు జిల్లాలో మాజీ మంత్రి పెద్దిరెడ్డి అటవీ భూముల భక్షణపై ప్రభుత్వం సీరియస్గా తీసుకుని వెంటనే నివేదిక కోరినట్లు తెలిసింది. సీఎం ఆదేశాల మేరకు పుంగనూరు నియోజకవర్గం పులిచెర్ల మండలం మంగళంపేట రెవెన్యూ గ్రామ పరిధిలో భూ అక్రమాలపై అధికారులు నివేదికలు సిద్ధం చేసినట్లు సమాచారం. 75 ఎకరాల అటవీ భూములు అక్రమంగా పెద్దిరెడ్డి కుటుంబం పరిధిలో చేరడంపై అధికారులు ఇచ్చిన ప్రాథమిక నివేదికను సీఎం అధ్యయనం చేసినట్లు తెలుస్తోంది. నేటి రెవెన్యూ సమీక్షలో ఇదే అంశంపై సీఎం ప్రధానంగా చర్చించాలని నిర్ణయించారు. అటవీ భూములు ఆక్రమణ వ్యవహారాన్ని సీరియస్గా తీసుకుని దీనికి సంబంధించిన చర్యలు ఉండేలా ప్రభుత్వం సమాయత్తమవుతున్నట్లు తెలుస్తోంది. పుంగనూరు, తంబళ్లపల్లి, రేణిగుంట మండలాల్లో రికార్డుల తారుమారుతో బినామీ పేర్లతో వందల ఎకరాల ఆక్రమణ ఆరోపణలు ఉన్నాయి. దీంతో పక్కా ఆధారాల సేకరణతో కఠిన చర్యలకు ప్రభుత్వం అడుగులు వేస్తోంది. ఇక ఇదే అంశానికి సంబంధించిన మరింత సమాచారం మా ప్రతినిధి కృష్ణ అడిగి తెలుసుకుందాం. కృష్ణ, చెప్పండి, పెద్దిరెడ్డి అటవీ భూముల భక్షణపై ప్రభుత్వం ఎలాంటి చర్యలు తీసుకునే అవకాశం ఉంది?
వెంకటేష్, ఏదైతే ఇవాళ ఈటీవీ ఈనాడులో పెద్దిరెడ్డి భూ ఆక్రమణలపై కథనం వచ్చిందో దీన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు పరిశీలించారు. ఏదైతే ఈ విషయాన్ని ప్రభుత్వం కూడా సీరియస్ గా తీసుకోవాలని చెప్పి ఆయన స్పష్టమైన ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దాదాపుగా 75.75 ఎకరాల అటవీ భూమిని ఆక్రమించారని చెప్పి ఇందులో ప్రధానంగా ఉంది. దీనికి సంబంధించిన ప్రాథమిక నివేదిక ఆయన వెంటనే ఎప్పుడైతే కథనం చూసారో వెంటనే దీనికి సంబంధించి ప్రాథమిక నివేదికను అధికారుల నుంచి కోరినట్లు తెలుస్తుంది. ముఖ్యమంత్రి ఆదేశాల మేరకు అటు నియోజకవర్గం పులిచెర్ల మండలం మంగళంపేట రెవెన్యూ గ్రామ పరిధిలో భూ అక్రమాలు జరిగిన సంబంధించిన అక్రమాలపై అధికారులు కూడా యుద్ధ ప్రాతిపదికన ప్రాథమిక నివేదిక అనేది సిద్ధం చేశారు. ఆ నివేదిక కూడా సీఎంకి అందజేయడం కూడా జరిగింది ఆన్లైన్ ద్వారా. ఏదైతే సీఎం వాటన్నిటిని పరిశీలించారో ఇవాళ మామూలుగా రెవెన్యూ శాఖ అలాగే వ్యవసాయ శాఖలపై సచివాలయంలో సమీక్ష జరపాలని నిర్ణయించారు. ఇదే ప్రధాన అంశంగా ఏదైతే భూ ఆక్రమణలపై పెద్దిరెడ్డి కుటుంబం ఏ విధంగా ఆక్రమణలు చేసింది దాని మీద ఇదే అంశాన్ని ప్రధానంగా చర్చించాలని చెప్పి ఇక్కడ ఇవాళ సచివాలయంలో సీఎం నిర్ణయించారు. మరి కాసేపట్లోనే ఆయన సచివాలయానికి బయలుదేరి వెళ్ళనున్నారు. 11 గంటల సమయంలో సచివాలయానికి చేరుకున్న వెంటనే ఈ రెవెన్యూ శాఖ మీద సీఎం సమీక్షించున్నారు. ఇందులో ఇదే అంశానికి సంబంధించి మొత్తం అటు అధికారుల నుంచి సమగ్ర వివరాలు, ఈలోగా సమగ్ర వివరాలు పూర్తి ఇప్పుడు ప్రాథమిక నివేదిక మాత్రమే చంద్రబాబుకి అందింది ముఖ్యమంత్రికి. ఆయన సచివాలయం చేరేసరికి పూర్తి స్థాయి సమగ్ర సమాచారం ఆయన టేబుల్ మీద ఉండాలని చెప్పి కూడా స్పష్టం చేయడం జరిగింది. దీని ఆధారంగానే ఆయన పూర్తి స్థాయి సమీక్ష జరిపి తగు నిర్ణయం కూడా తీసుకుని ఉన్నారు. ఏదైతే ఇప్పటికే ఈ ఆరోపణలు వచ్చినాయో వీటన్నిటికీ సంబంధించి కూడా నిర్ధారణ అయినట్లుగా కూడా తెలుస్తుంది. ఏదైతే ఈ అటవీ భూముల వ్యవహారాన్ని సీరియస్ గా తీసుకుని దీనికి సంబంధించి చర్యలు కూడా అదే స్థాయిలో ఉండేలాగా ప్రభుత్వం సమాయత్తం అవుతున్నట్లుగా కూడా తెలుస్తుంది. ఏదైతే పుంగనూరు, తంబాలపల్లి అలాగే రేణిగుంట మండలాల్లో రికార్డులు తారుమారు పేరుతో బినామీ పేర్లతో కూడా వందల ఎకరాలు ఆక్రమణలు చేశారన్న ఆరోపణలు కూడా ఉన్నాయి. వీటన్నిటిపైన కూడా సమగ్ర విచారణ జరిపి కఠిన చర్యలు తీసుకునే దిశగా కూడా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. ఏదైతే ముఖ్యమంత్రి చంద్రబాబు సచివాలయానికి వెళ్ళాక దీనిపై ఉన్నత స్థాయి సమీక్ష జరిపి తగు కీలక నిర్ణయం అనేది తీసుకున్నట్లు తెలుస్తుంది.
ధన్యవాదాలు కృష్ణ.